మహాపరిశుద్ధుడైన యేసయ్య శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని నామమును బట్టి ఈరోజు అనుదిన వాక్య భాగాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనం. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలములను ఆయన ఆశీర్వదించును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎవరికి ఆశీర్వాదం వస్తుంది, ఎలాంటి వారి ఇంటి మీదకి ఆశీర్వాదం వస్తుంది, ఎలాంటి గృహానికి ఆశీర్వాదం వస్తుంది అంటే, ఇక్కడ వాక్యం చెబుతుంది, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వస్తుంది, నీతిమంతుల నివాస స్థలం మీదకి ఆయన ఆశీర్వాదం వస్తుందండి. దేవుని ఆశీర్వాదం ఎవరికి వస్తుంది, దేవుని శాపం ఎవరికి వస్తుంది అంటే, ఈ లోకంలో భక్తిహీనంగా ఉంటే, అనగా భక్తిలో హీనత అంటే సరైన ఆత్మీయత లేకుండా, సరైన భక్తి జీవితం లేకుండా, సరైన పరిశుద్ధత లేకుండా, సరైనటువంటి మారు మనసు లేకుండా క్రీస్తులో భక్తి హీనతగా ఉంటే, అంటే భక్తిని కోల్పోతే, భక్తి కలిగి ఉండి కూడా భక్తిహీనులుగా మనం జీవిస్తే, అలాంటి వారి ఇంటి మీదకి దేవుని శాపమే వస్తుంది కానీ దేవుని యొక్క ఆశీర్వాదము రాదు అని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ఈరోజు చాలామంది మనుషులకి ప్రతి ఒక్కరూ కోరుకునేది ఆశీర్వాదము కావాలి అని. దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తే బాగుండు, దేవుడు మా కుటుంబాన్ని దీవిస్తే బాగుండు, దేవుడు మా బిడ్డలను దీవిస్తే బాగుండు అని ప్రతి ఒక్కరూ కోరుకునేది దేవుని దీవెన, ఆశీర్వాదమే. ఇప్పుడు అలాంటప్పుడు దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదం మనకి, మన కుటుంబానికి, మన గృహానికి ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎలా ఉంటే వస్తుంది, ఏ రీతిగా ఉంటే వస్తుందని వాక్యం చెబుతుంది. నువ్వు భక్తిహీనంగా ఉంటే రాదు. భక్తి కలిగి ఉండాలి, దేవుని పట్ల యథార్థత కలిగి ఉండాలి, నమ్మకంగా ఉండాలి. భక్తిలోనే భక్తిహీనత నువ్వు కనపరిస్తే నీకు ఆశీర్వాదం ఎలా వస్తుంది? శాపం వస్తుందంట. మన భక్తి కనపరచకుండా, అంటే క్రీస్తులు ఎలా ఉండాలో అలా ఉండకుండా, దేవునిలో ఎలా ఉండాలో అలా ఉండకుండా, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో అలా ఉండకుండా, క్రీస్తుని కలిగిన మన జీవితాలు ఏ రీతిగా వాక్యానుసారంగా, ప్రార్థనాపూర్వకంగా, దేవునికి ఇష్టంగా ఎలా ఉండాలో అలా ఉండకుండా, లోక సంబంధులుగా మన భక్తిహీనులుగా మనం బ్రతికితే మనకు ఆశీర్వాదం కాదు వచ్చేది. మన ఇంటి మీదకి, మన గృహాల మీదకి, మన కుటుంబాల మీదకి దేవుని శాపమే దిగి వస్తుందని. మరి ఆశీర్వాదం ఎలా వస్తుందంటే, నీతిమంతుల ఇంటి మీదకి, వారి మీదకి దేవుని ఆశీర్వాదం వస్తుంది. నీతిమంతులు ఎవరు? బైబిల్ ప్రకారం నీతిమంతులు లేడు, ఒక్కడునూ లేడని వాక్యం చెబుతుంది. మరి నీతిమంతులు ఎవరంటే యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన ప్రతి ఒక్కరూ నీతిమంతులుగా తీర్చబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే నువ్వు యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన వ్యక్తివైతే, కుటుంబం అయితే నీవు నీతిమంతుల కుటుంబం, నీ కుటుంబం నీ గృహం నీతిమంతుల కుటుంబం అని బైబిల్ ప్రకారం చెప్పబడుతుంది. అయితే మనం అలా నీతి యేసే రక్తం చేత కడగబడిన మనం అలా నీతి కలిగి బ్రతకకుండా నీతిని కోల్పోయి, భక్తిని కోల్పోయి, పరిశుద్ధిని కోల్పోయి, వాక్యాన్ని పక్కన పెట్టి, ప్రార్థన పక్కన పెట్టి, దేవుని సన్నిధి పక్కన పెట్టి, ఈ లోక సమైన పరిస్థితులకు మనం ఎక్కువ అవకాశం ఇచ్చి మనం ఏం కోల్పోతున్నామో తెలుసా? దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోతాం. మనము ఇవన్నీ అంటే దేవునిలో మనం బాగుండి, కరెక్ట్గా ఉండి, యథార్థంగా ఉండి, నమ్మకంగా ఉండి, విశ్వాసం కలిగి ఉండి, ఆత్మీయ జీవితాలు కలిగి ఉండి, పరిశుద్ధ కలిగి ఉండి ఉంటే ఖచ్చితంగా మన మీదకి, మన కుటుంబాల మీదకి, మన గృహాల మీదకి దేవుని ఆశీర్వాదం వస్తుంది అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము గనక అలా కాకుండా ఉంటే మనకు ఆశీర్వాదం రాదు, శాపమే వస్తుంది. కనుక ఈరోజు నీకు ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా అనేది ఒకసారి ఆలోచించు. నిజంగా దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అని ఆశ నీకుంటే, నీ బిడ్డలను కూడా దేవుడు దీవించాలని ఆశ నీకుంటే, నీ కుటుంబాన్ని కూడా దేవుడు దీవెనకరంగా ఆశీర్వాదం నడిపించాలనుకుంటే నీలో భక్తిహీనత తొలగించుకోవాలి, భక్తిలో హీనతను తీసేసుకోవాలి, భయభక్తులు కలిగి నువ్వు బ్రతకాలి, భయభక్తులు కలిగి దేవుని పట్ల ఉండాలి. అలా ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడి ఆయన రక్తంతో కడగబడి భయభక్తులు కలిగి ఆయనలో జీవిస్తారో అలా ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రతి ఒక్కరి మీద దేవుని ఆశీర్వాదం ఉంటుంది, దీవెన ఉంటుంది. ఖచ్చితంగా నిశ్చయంగా దేవుడు వారిని ఒక అభివృద్ధి బాటలో నడిపిస్తాడు. కానీ మనం ఈరోజు భక్తిహీనులుగా ఉన్నామా, నీతిమంతుల కుటుంబాలుగా ఉన్నామా? ఒకసారి మనం మనల్ని పరీక్షించుకోవాల్సిన రోజు ఈరోజు. ఈ దినం ఖచ్చితంగా దేవుడు మాటలు నీకు నిజంగా ఆశీర్వాదం ఎందుకు రావట్లేదు ఎప్పుడైనా అర్థమైందా? నీకెందుకు నీ కుటుంబానికి నీకు ఆశీర్వాదం రావట్లేదంటే కారణం ఇదే, భక్తిహీనంగా నువ్వు ఉంటున్నావేమో, లేదా నువ్వు భర్తగానే ఉంటున్నావు, భార్యగానే ఉంటున్నావేమో, నీ బిడ్డలే ఇంట్లో భక్తిహీనంగా తిరుగుతున్నారేమో, దానివల్ల ఆశీర్వాదం రాదు, శాపం వస్తుంది. అందుకే భర్తవైన భార్యవైన బిడ్డలైనా నీతి కలిగి మనం బ్రతకాలి, నీతిమంతుల కుటుంబంగా మనం ఉండాలి. అందుకే నీతిమంతుల కుటుంబం వర్ధిల్లును అని వాక్యం చెబుతుంది. అందుకే మన కుటుంబాలు వర్ధిల్లాలి, ఆశీర్వదించబడాలంటే నీతిమంతుల కుటుంబం మీదకి ఆయన ఆశీర్వాదం వస్తుంది. కనుక ఈరోజు మనం ఏ కుటుంబంగా ఉండాలి, ఏ గృహంగా ఉండాలి అనేది మనమే నిర్ణయం తీసుకుని క్రీస్తులో దేవునిలో నడవాలి. ప్రార్థన చేద్దామా? నిజంగా ఈరోజు మనం ఎలా ఉన్నాము, ఎలా ఉంటున్నాము? భక్తిహీనులుగా ఉంటున్నామా, నీతిమంతుల కుటుంబంగా ఉంటున్నామా? ఆశీర్వాదం ఎందుకు రాబోవడానికి కారణం ఏంటి ఎప్పుడైనా మనకు అర్థం కావాలి ఈ వాక్యాన్ని బట్టి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు చాలామంది నిజమే ప్రభు నీ ఆశీర్వాదం కావాలి అని, నీ దీవెన కావాలని అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు మేము ఆశీర్వదించబడతాం, ఎప్పుడు మా కుటుంబాలు దీవించబడతాయంటే భక్తిహీనులుగా కాకుండా నీతిమంతులుగా మేము జీవించినప్పుడు మా మీదకి నీ ఆశీర్వాదం వస్తుంది. అదే భక్తిహీనులుగా ఉంటే వారి మీదకి శాపం వస్తుంది. కనుక మేము శాపం తెచ్చుకునే కుటుంబాలుగా కాకుండా నీతిమంతుల కుటుంబాలుగా ఉండి నీ ఆశీర్వాదం పొందుకునే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.